హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అఖండ 2 తాండవం రేపు 9వ తారీఖున ఓటీటీలోని మన నెట్ఫ్లిక్స్లో ఛానల్లో రిలీజ్ కాబోతుంది. రేపైతే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏ టీవీ చూసినా, ఎక్కడ ఏ ఇంట్లో టీవీ చూసినా మన అఖండ 2 తాండవమే ఆడుతుంది. ఏ ఇంట్లో ఏ టీవీ చూసినా రేపు ప్రపంచవ్యాప్తంగా మొత్తం వరల్డ్ వైడ్గా కూడా అఖండ 2 తాండవమే ప్రతి ఇంట్లోనూ ప్రతి టీవీలోనూ కనబడబోతుంది. రేపు అయితే నెట్ఫ్లిక్స్లో అయితే నెంబర్ 1 స్థానంలో ఉండబోతుంది ఈ అఖండ 2 తాండవం. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇదైతే ఒక నెల రోజులు అయితే నెంబర్ 1 స్థానంలోనే ఉండబోతుంది మన నెట్ఫ్లిక్స్ ఛానల్లో. అలాగే రేపైతే మొత్తం వరల్డ్ వైడ్గా అయితే నెంబర్ 1 స్థానంలో అయితే కంపల్సరీ ఫుల్ రేటింగ్ అయితే ఉంటుంది. నా అంచనా ప్రకారం చాలా భారీ రేటింగ్ అయితే రేపు ఉండబోతుంది మన నెట్ఫ్లిక్స్ అయితే రేపు ఈ ఛానల్స్లో. అలాగే మన బాలయ్య బాబు ఏది కొట్టినా రికార్డ్సే. అటు సినిమా థియేటర్లోనూ కొట్టాలన్నా రికార్డ్స్ మన బాలయ్య బాబు చెల్లింది. ఎందుకంటే గతంలో సినిమా 50 రోజులు ఆడాలన్నా 100 రోజులు సెంటర్లన్నా మన బాలయ్య బాబు స్టార్ట్ చేసాడు. అలాగే కలెక్షన్ పరంగా కూడా మన బాలయ్య బాబే, అలాగే ఓటీటీలో కూడా మన బాలయ్య బాబే రికార్డు. ఎందుకంటే అన్స్టాపబుల్, అసలు ఆహా అంటే ఎవరికి తెలీదు, ఆహా ఛానల్ ఉందనేది ఎవరికి తెలీదు. కానీ అన్స్టాపబుల్ వచ్చిన ప్రోగ్రాం పెట్టిన తర్వాత అసలు ఆహా ఛానల్ అనేది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ ఛానల్కి ఒక పేరు, ఒక గుర్తింపు అనేది ఈరోజు ఉంది ఆహా ఛానల్కి. అది మన బాలయ్య బాబు అన్స్టాపబుల్ వల్ల. అలాగే అఖండ 1 ఓటీటీలో నెంబర్ 1 స్థానంలోకి వెళ్ళింది, నెంబర్ 1 పొజిషన్లోకి. అలాగే తర్వాత వీరసింహారెడ్డి, అది కూడా ఓటీటీలో మంచి రికార్డ్స్ కొట్టింది. అలాగే తర్వాత భగవత్ కేసరి ఆల్రెడీ గతంలో కూడా మంచి నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళింది. ప్రజెంట్ లేటెస్ట్గా కూడా ఇప్పుడు నెంబర్ 1 స్థానంలో ఉంది అమెజాన్ ప్రైమ్లో. ఏం చేదంటే జననాయకన్ మూవీ, మన విజయ్ మూవీ జననాయకన్ గురించి, ఈ మూవీ గురించి మళ్ళీ నెంబర్ 1 స్థానంలోకి వెళ్ళిపోయింది అమెజాన్ ప్రైమ్లో. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉంది. అలాగే డాకు మహారాజ్ కూడా మంచి ఎక్సలెంట్గా, అది కూడా మంచి నెంబర్ 1 స్థానంలో ఉంది ప్రజెంట్. రేపైతే అఖండ 2 తాండవం 9వ తారీఖున ఓటీటీలోకి నెట్ఫ్లిక్స్ ఛానల్లోకి రాబోతుంది. ఇది కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా మొత్తం ట్రేడింగ్ అయితే ఉండబోతుంది, నెంబర్ 1 స్థానంలో అయితే ఉండబోతుంది. ఇదైతే పక్కగా ఉంది, ఇది అయితే రాసి పెట్టుకోండి. Thank you.